అందరికీ హాయ్. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయేది snacks. మామూలుగా ఈవినింగ్ snacks అందరికి కూడా ఏం తినాలి అనేసి రోజు ఆలోచిస్తుంటారు కదా. రోజు ఊరికూరికే చేసుకోవాలంటే కూడా కష్టం కదా. ఇప్పుడు నేను చూపించబోయేది మనం store చేసి పెట్టుకోవచ్చు. చేసుకుంటే ఒక 15 డేస్ నుంచి 1 మంత్ వరకు కూడా store చేసుకోవచ్చు. ఈ snacks మెంతి కూరతో చేస్తాము. హెల్త్కి మంచిది మెంతి కూర కాబట్టి అందరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఫుల్ రెసిపీ చూడండి. Welcome to Shailus cooking. ఇక్కడ మెంతి కూర ఒక 5 కట్టల వరకు తీసుకున్నా. 5 కట్టలు తీసుకుంటే ఎంత పిండి తీసుకోవాలనేది చూపిస్తాను నేను. అంటే ఇది ఎగ్జాక్ట్గా ఇంత కొలతలతో తీసుకోవాలని ఏం లేదు, అందాజతోనే తీసుకోవచ్చు. మెంతి కూరని ఉప్పు వేసి కొంచెం ఒక 1 మినిట్ అట్లా నీళ్ళలో మంచిగా నానబెట్టిన తర్వాత కడుగుతున్నాను. ఎందుకంటే మెంతి కూరలో లైట్గా చేదు ఉంటుంది. ఆ చేదు పోవాలంటే కొంచెం అట్లా నానబెట్టుకోవాలి. కడిగిన తర్వాత స్ట్రెయినర్లో వేసి ఒక 10-15 నిమిషాలు వదిలేస్తే అందులో ఉన్న నీళ్ళన్నీ పోతాయి. నీళ్లు పోయిన తర్వాత ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నా. మనం మైదా పిండితో అన్న చేయొచ్చు, లేదంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, లేదంటే హాఫ్ కప్పు మైదా పిండి హాఫ్ కప్పు గోధుమ పిండి అట్లా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక కప్పు మైదా పిండి తీసుకుంటే ఒక పావు కప్పు వరకు రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ తీసుకున్నాము. ఇంకా తర్వాత కొంచెం ఉప్పు, ఇంకా ఇది మిరియాల పొడి, పొడి అంటే కొంచెం కచ్చపచ్చగా దంచింది ఉంటే వేసుకోండి. తర్వాత కారం పొడి, తర్వాత పసుపు, ఇంకా కొంచెం జీలకర్ర వేసుకొని తర్వాత ఇంకా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల కాల్షియం ఉంటుంది నువ్వుల్లో కాబట్టి నువ్వులు కొంచెం ఎక్కువ వాడుకుంటే బాగుంటుందని ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నా. ఇంకా తర్వాత దీంట్లోకి మెంతికూర వేసుకోవాలి. మెంతికూరని చెప్పినా కదా, లైట్గా మెంతికూరలో ఒక ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కానీ లైట్గా చేదు ఉంటుంది. ఆ చేదు కూడా పోవాలంటే వేయించుకోవాలన్నమాట. ఇట్లా ఒక 1 స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా వేగింది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఇప్పుడు మనం పిండిలో నువ్వులు, కారం, ఉప్పు వేసుకున్నాం కదా, దాంట్లో వేసుకోవాలి. ఒకసారి మెంతి కూర ఇవన్నీ కూడా పిండిలో మంచిగా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనకి ఇవి క్రిస్పీగా ఇంకా కొంచెం పొరలు పొరలుగా రావాలంటే దీంట్లోకి నూనె కానీ నెయ్యి కానీ కొంచెము వేడి చేసుకొని పోసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని వేడి చేసుకొని ఆ నూనె నేను ఇప్పుడు ఈ పిండిలో వేసి కలుపుతున్నా. ఆల్రెడీ నెయ్యితోనే మనము మెంతికూర వేయించుకున్నాం కాబట్టి ఇక్కడ నూనె వేసుకుంటున్నా. మీకు నెయ్యి ఫ్లేవర్ బాగా ఇష్టం ఉన్న వాళ్ళు మొత్తం నెయ్యినే వాడుకోవచ్చు. మీకు వాము ఇష్టం ఉన్న వాళ్ళు వాము కూడా వేసుకోవచ్చు. ఈ పిండిలో మనము ఉప్పు కారం వేసుకున్నప్పుడే వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మనకి మెంతికూర ఫ్లేవర్ ఉన్నప్పుడు ఇంకా వాము ఫ్లేవర్ అంతా రెండిటికి సూట్ కాదని నేను వేసుకోలేదు. మీకు ఇష్టం ఉంటే వాము అంటే వాము కూడా వేసుకోండి. ఇంకా తర్వాత పిండిలో నీళ్ళు వేసి తడుపుకుంటాం కాబట్టి తర్వాత అయితే ఉప్పు కారం టేస్ట్ తెలియదని ఇప్పుడే ఉప్పు కారం టేస్ట్ చూసుకొని ఏమన్నా ఉప్పు తక్కువ ఉంటే కారం తక్కువ ఉంటే వేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు ఆ పిండి కొంచెం టేస్ట్ చేస్తే ఉప్పు కారం రెండు కూడా కొంచెం తక్కువ అనిపించి వేస్తున్నా.
ఇంకా తర్వాత నీళ్లు వేసుకొని మామూలుగా మనం చపాతీ పిండి ఎట్లా తడుపుకుంటామో అట్లా తడుపుకోవాలి. మరీ నీళ్ళు ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం మనకు ఆకుకూరల నుంచి నీళ్ళు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండి తడుపుకోండి. ఇవి మనకి బయట బేకరీలో మేతి పఫ్స్ అని అమ్ముతారు, సేమ్ టేస్ట్ అనమాట ఇవి. అయితే మనం ఒక్కొక్కసారి బయట కొనుక్కొని తినాల్సి వస్తుంది, తింటాం. కానీ వీలైనప్పుడు మనం ఇంట్లోనే కొంచెం హైజీన్గా చేసుకుంటే బెటర్ కదా అని అట్లా చూపిస్తున్నాను. ఇవి పిల్లలకి స్కూల్కి స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. రోజు కూడా ఈవినింగ్ ఛాయ్ తాగేటప్పుడు ఒక రెండు తిని మనం ఇట్లా ఛాయ్ తాగితే మనకి హాయిగా ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం తింటాము, ఏం తినాలి, ఏం తినాలి అని రోజు ఆలోచిస్తుంటాం ఈవినింగ్ టైంలో. ఇట్లా ట్రై చేసుకోండి అందరూ కూడా. ఇంకా ఇది 15 నిమిషాలు కానీ 15 నిమిషాల నుంచి ఇంకా ఒక గంట వరకు ఎంతసేపు అయినా నానబెట్టుకోండి. నేను ఇక్కడ ఒక అరగంట నానబెట్టుకున్నా. మినిమంగా మనకు ఒక 15 నిమిషాలు నానితే చాలు పిండి. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇట్లా తడుపుకోవాలి. ఇక్కడ ఒక్క కప్పు పిండికి ఒక కప్పు నీళ్లు తీసుకుంటే చూస్తున్నారు కదా, ఒక హాఫ్ కప్పు కంటే ఇంకా కొంచెం ఎక్కువనే మిగిలినాయి. ఇక్కడ ఈ పిండి మొత్తం కూడా తీసుకొని ఇట్లా ఉల్లెల్లాగా చేస్తున్నాను అనమాట. ఒక 4 ఉల్లెలైనాయి. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద ఉల్లెల్లాగా చేసుకొని ఇప్పుడు దీంతో మనం చపాతీ చేసుకున్నట్టుగా చేసుకోవాలి. పల్చగా చేసుకోవాలి, సన్నగా ఉండాలి బాగా. మనకి ఇక్కడ ఇవి లేయర్స్ లాగా రావాలంటే దాంట్లోకి నెయ్యి ఇంకా కొంచెం మైదా పిండిలో కలిపేసుకొని దాన్ని అంతా కూడా మనం రుద్దాలన్నమాట ఆ చపాతీ చేసుకున్న దానికి. ఇట్లా వద్దు అనుకున్న వాళ్ళు మామూలుగా నెయ్యిని డైరెక్ట్గా నెయ్యి చపాతీకి కొంచెం రుద్ది పైనుంచి ఇట్లా పిండి కూడా చల్లుకోవచ్చు. ఇంకా తర్వాత కొంచెం పొడి పిండి వేసుకోవాలి, ఎక్కువగా అవసరం లేదు. కొద్దిగా పిండి వేసుకొని ఇంకా మనము పల్చగా చపాతీలాగా చేసుకోవాలి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా మంచిది ఇది. ఎందుకు మంచిది అంటున్నా అంటే <clears throat> మామూలుగా మెంతి కూర మెంతులకు రిలేటెడ్ ఏదైనా మంచిది అనమాట, కొంచెం లైట్గా చేదు ఉంటుంది కాబట్టి. అయితే మరి ఇక్కడ మైదా వాడుతున్నాం కదా, మంచిది కాదనుకుంటారు కదా, మైదాకి బదులుగా డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే గోధుమ పిండి వాడుకోండి. ఇట్లా క్రీమ్ లాగా వద్దనుకున్న వాళ్ళు కొంచెం నెయ్యి తీసుకొని ఇట్లా పిండి మొత్తం ఇట్లా చపాతీకి రుద్దండి, పైనుంచి పొడి పిండి కూడా వేసుకోండి. ఇప్పుడు నేను ఇట్లా తయారు చేసుకున్నా కాబట్టి దీన్ని అంతా కూడా ఈ చపాతీకి మొత్తం కూడా రుద్దుతాను. ఇంకా తర్వాత ఇప్పుడు ఇవి మనము 2 రకాలుగా చేసుకోవచ్చు లేయర్స్ రావడానికి. ఇప్పుడు నేను ఇక్కడ చేస్తున్నది చూస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా లెఫ్ట్కి ఇంకా రైట్కి ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇట్లా మళ్ళీ ఈ పైనుంచి కూడా మనకి ఇంకా లేయర్స్ ఎక్కువ కావాలంటే పైనుంచి మళ్ళీ కొంచెం నెయ్యి పెడుతున్నా. బాగా సన్నగా చేసుకోవాలన్నమాట, ఎక్కువ లావుగా ఉంటే మనకి క్రిస్పీగా కావు.
ఇంకా నూనె మంచిగా కాగిన తర్వాత ఇవి వేసుకున్నాక, నూనెలో వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ అన్న మంట మీడియంగానన్నా ఉండాలి, లేదంటే మొత్తం లోనన్న పెట్టుకోండి. లేదంటే హై పెట్టిండ్రంటే పైన పైన కాలుతాయి, లోపల మంచిగా కాలవు. మనకి క్రిస్పీగా కావాలంటే మంట చిన్నగా పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా ఆయిల్ అంతా పోయేదాకా ఇట్లా పక్కకు పట్టుకోవాలి. ఇంకా తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెడదాము. ఇంకా అన్నీ కూడా ఇట్లనే మనం వేయించుకోవాలి. ఇంకా తర్వాత మనకి ఈ షేప్ వద్దు, వేరే షేప్ కావాలనుకున్నారనుకోండి ఎవరన్నా, అది ఎట్లా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఏం లేదు, ఇంతకుముందు లాగానే సేమ్ చపాతీ లాగా చేసి దానికంతా కూడా నెయ్యి పెట్టేసి, ఇంతకుముందేమో లెఫ్ట్కి రైట్కి ఫోల్డ్ చేసినాం కదా, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా పల్చగా చేసుకోవాలి. కొంచెం లావుగా ఉన్నాయనుకోండి అవి క్రిస్పీగా కావు మనకి. ఇంకా వీటిని కూడా సేమ్ ఇంతకుముందు లాగానే మంచిగా వేయించుకోవాలి. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసుకోండి. ఇట్లనే చేసుకోవాలి అని ఏమి ఉండదు, కాకపోతే ప్రాసెస్ ఇది, మీరు దానికి తగ్గట్టుగా మీకు నచ్చినట్టుగా చేసుకోండి.